నేను చూసింది నాగిరెడ్డి గారికి ఇక్కడ రక్తం ఉండడము, చెవి దగ్గర దెబ్బ తాకడము, ఈ రెండు నేను నా కళ్ళతో చూశాను. ఇద్దరు ఒకరినొకరు కొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సీన్ అప్పుడు నేను పోయినా తర్వాత
అసలు ఎవరు సార్ ఆయన? ఎవరు ఎవరైతే
కొట్టిన
ఆయన ఎవరో అప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఏంటంటే ఆయన పేరు జవ్వాది కృష్ణనా, జవ్వాది కృష్ణ అని చెప్తున్నారు.
ఏదైనా వెపన్తో కొట్టిండా సార్? ఎట్లా
వెపన్ లేదు, మామూలుగా చేతులతో కొట్టుకున్నారు. ఒక్క విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే ఆవేశంలో జరిగినటువంటి పోట్లాట తప్పితే అది ఇంకేం కాదు. అది డెత్ వరకు వచ్చేసింది. అది మాకు చాలా బాధాకరం. నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా మంచి మనిషి, మా అసోసియేషన్కి ప్రెసిడెంట్ లాగా చాలా మంచి సేవలు చేసేవాడు అసోసియేషన్కి.
సార్ ఎమ్మటే కంప్లైంట్ ఇచ్చారా ఈ విషయంలో?
ఈ విషయంలో జరిగింది ఏంటంటే అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మామూలుగా పైకి వెళ్ళాను కొట్ల, ఎందుకంటే అప్పటికే కుర్చీ తీసుకొచ్చి నాగిరెడ్డి గారిని కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఇంకా సమస్య పోయింది కదా అని మా మిస్సెస్ కూడా నువ్వు 70 ఏళ్ల మనిషి, నువ్వు పోయి వాళ్ళ మధ్యలో ఏం కొట్లాడుతుంటావని నాకు ఫోన్ చేస్తే నేను పైకి వెళ్ళి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక మా శ్రీకాంత్ అని మా ఫ్లాట్ ఓనర్స్లో ఒక ఆయన కారులో అందరూ వెళ్తుంటే చూసి ఏమైందనుకుని నేను కిందికి వచ్చాను. వచ్చేటప్పటికి నాగిరెడ్డిని హాస్పిటల్కి తీసుకుపోతున్నారంటే ఏమైందో నేను ఇమీడియట్గా కార్ తీసుకొని నేను కూడా వెళ్ళాను. వెళ్ళేటప్పటికి నేను వెళ్ళిన 2 minutesలో క్యాజువాలిటీ వార్డులోకి తీసుకెళ్లారు. ఓమ్ని హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని అనౌన్స్ చేశారు సార్. ఎంత బాధ అయిందంటే మనసులో అసలు చెప్పలేము. ఒక చిన్న ఆవేశం, ఒక చిన్న కొట్లాట మనిషి చావు వరకు తీసుకురావడం అంటే ఊహించలేకపోయినాం.
ఆ రోజు కంప్లైంట్ ఇచ్చారండి పోలీస్ స్టేషన్?
చాలా ఆ రోజు అసలు నాగిరెడ్డి గారు అప్పుడే ఫోన్ చేయడానికి ట్రై చేశారు. ఆ పోట్లాట జరుగుతుంటేనే ఫోన్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే జనరల్గా ఒక మామూలుగా పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతారు, పోలీస్ కేసు చేసి గొడవలన్నీ ఎందుకో ఏమనుకున్నారో ఏమో వాళ్ళు, అప్పుడు ఏమి ఇంకా ఇవి ఏమంటారు వాటి వల్ల పోస్ట్ మార్టం అవసరం లేదు అట్లా అని అనుకున్నారు. కానీ పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చి ఆమెకి అందరికీ చెప్పి మీరు పోస్ట్ మార్టం తప్పకుండా చేయించుకోవాలి, రాబోయే కేసులలో చాలా డేంజర్ ఉంటుంది అని వాళ్ళు చాలా అందరినీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు నేను అనుకుంటాను, బహుశా అది నేను చూడలేదు, అన్నపూర్ణ గారని వారి వైఫ్ పాపము ఆమె అప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఇది జరిగింది ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది.
ఓకే, ఇతన్ని పట్టుకున్నారా అండి?
ఎన్ని రోజులు అవుతుందండి
ఎవరిని
నిందితుడిని?
ఎవరైతే కొట్టిన ఆయన ఉన్నారో?
నిందితుణ్ణి మేము ఎట్లా పట్టుకునే అవకాశమే లేకుండింది మాకు.
Okay
ఎందుకనంటే మేము ఎంతసేపటికి ఆ సీన్ అప్పుడంతా నేను లేనండి, ఏది చెప్పినా ఊహాజనితంగా చెప్పడం అవుతుంది, అట్లా
okay okay
ఎన్ని రోజులు అవుతుంది సంఘటన జరిగి?
నాకు చెప్పడం ఇష్టం లేదు. 21st రోజు,
21st.
21st రోజు ఈవినింగ్ 4:30-5 ఆ పీరియడ్లో అనుకుంటాను, టైం నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, ప్రాబబ్లీ అదే టైం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా మరి మీరు వచ్చి కూడా అడిగారా?
మేము అప్పుడు ఇంకా వచ్చేసాము ఇక్కడికి.
తర్వాత మరి ఏం జరిగింది?
తర్వాత నిన్న మొన్న రాత్రి మా దగ్గర అసోసియేషన్ మా జనరల్ సెక్రటరీ గారు వాళ్ళు మెసేజ్ పెట్టారు, మనం రేపు మార్నింగ్ 10 o'clockకి ఒక మీటింగ్ పెట్టుకో, 10 o'clockకి అందరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్దాము. ఆయన ఎవరైతే కొట్టాడో ఆ మనిషి ఇంకా అరెస్ట్ కాలేదు కాబట్టి మనం పోయి వాళ్ళ మీద మీరు ఎట్లా అయినా అరెస్ట్ చేయండి అని చెప్పి మనం అందరం రిక్వెస్ట్ చేయడానికి పోదామని మొన్న రాత్రి మీటింగ్ అయింది. అయితే సరే అనేసి నేను మామూలుగా 9:45 10కి నేను కిందికి వచ్చాను. అందరు కూడా వచ్చారు. నేను వచ్చే లోపలనే ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు ప్రెస్ వాళ్ళని నాకు తెలీదు, వాళ్ళకి మా సెక్రటరీకి వాళ్ళకి తెలిసేమో. వాళ్ళతోని మొత్తం జరిగిన ఇన్సిడెంట్ అంతా చెప్పడము జరిగింది అన్నట్టు. జరిగినప్పుడు వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడము, ప్రశ్నలకు వీళ్ళు జవాబు చెప్పడము, అందులో నేను కూడా జవాబు చెప్పాను. ఆయనను పట్టుకున్నారా అది ఇది అని అంటే పట్టుకోలేదు, ఇంకా పట్టుకుంటే చాలా బాగుండేది, మనం పోయి ప్రెషర్ చేద్దామని ఇవాళ అందుకనే పోతున్నాము అని చెప్పడం జరిగింది. ప్రెస్ వాళ్ళు అప్పుడు వెంటనే ఏమన్నారంటే, మీరు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మేము కూడా పోలీస్ స్టేషన్కి వస్తాము, వచ్చేసి మేము కూడా వాళ్ళ దగ్గర అడుగుతాం మేము, మీరు ఇంకా ఎందుకు పట్టుకోలేదని వాళ్ళు ఇద్దరు చెప్పారు. ఇద్దరే మనుషులు వచ్చారు, ఎక్కువ మంది రాలేదు. ఇది జరిగిన ఘటన నిన్న జరిగింది.
ఓకే, మీరు దీనిపైన ఏమనుకుంటున్నారు?
నేనే.